ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ ఈరోజు నీవు కూడా భయకంపితన వాతావరణంలో ఉన్నావా? నీ జీవితంలో ఎక్కడలేని భయాలన్నీ నీ మీద పడుతున్నాయా దుమ్మిగా? దేవుని వైపు చూడు ఒకసారి. ఆయన ధైర్యాన్ని ఇచ్చి నిన్ను బలపరిచే దేవుడు. ప్రతి భయం నుండి విడుదల చేసి తన మహిమగల కార్యాలు ప్రభు నీ జీవితం జరిగిస్తాడు. నీ బిడ్డల వివాహాల కోసం భయపడుతున్నావా? లేదా నీ ఆర్థిక స్థితి ఎలా ఉంటుందనే భయం నీలోకి వచ్చేసిందా? రేపేం జరుగుద్దోనండి వెస్లీ గారు అన్న భయంతో నువ్వు బ్రతుకుతున్నావా? ఆ భయం గ్రిప్లో నుండి ప్రభు నిన్ను విడుదల చేసి తన బలీయమైన కృప ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను నింపి తన మహిమ కొరకు వాడుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతను ఘనపరుస్తాను. నిజమైన మెప్పు ఘనత ప్రభు నుండి రావాల్సిందే. మనల్ని మనం మెచ్చుకోవడం వేరు, మనల్ని మనం ఘనపరుచుకోవడం వేరు, దేవుడు మనల్ని ఘనపరచడం వేరు. హెచ్చు అనేది దేవుని దగ్గర నుండి రావాలి. దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించాలని ఆశపడ్డాడంటే ఎంతమంది ఎదురొచ్చినా, ఎంతమంది అడ్డు నిలిచినా ఆ కార్యాన్ని ఆపలేరు. నీ దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎక్కడైతే నువ్వు తలదించుకుని నిలబడ్డావో, ఎక్కడైతే అవమాన భారంతో కృంగిపోతున్నావో, ఎక్కడైతే ఆత్మన్యూనత భావంతో ఏ పని చేయలేక చేతులు కట్టేసుకున్నట్టుగా నీ జీవితం ఉందో, దేవుడు అక్కడే నిన్ను హెచ్చించి తన మహిమ కొరకు వాడుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు. ఈ మార్చి నెలలో ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలని నేను కోరుతున్నాను. ఓడిపోయిన చోటే దేవుడు మిమ్మల్ని గెలిపించును గాక. ఎక్కడైతే తలదించుకున్న అవమాన భారంతో కృంగిపోతున్నారో అక్కడే దేవుడు మిమ్మల్ని హెచ్చించి మీ ద్వారా తన పరిశుద్ధ నామము, ఘనమైన నామము, మహిమగల నామం మహిమపరచబడును గాకని ప్రకటిస్తున్నాను. దేవుని వైపు చూడండి. ఆయన సంపూర్ణంగా ఇంకా ఇంకా ప్రతిరోజు మన జీవితంలో గడుస్తుందంటే ప్రభువును మరింతగా తెలుసుకోండి. లేఖనాలను పఠించడం ద్వారా, ప్రార్థనలో సమయాన్ని గడపడం ద్వారా దేవునికి మరింత దగ్గరగా నువ్వు రాగలిగితే నిన్ను ఘనపరిచేవాడు, నిన్ను బలపరిచేవాడు ప్రభువుని యేసుక్రీస్తు వారు. ఆయన వైపు చూద్దామా? ఈ రోజు ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువును స్తుతించి ఆయన కొరకు జీవించండి. అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో జరగాలని మీకోసం నేను ప్రార్థన చేస్తాను.